ఈ దినమున ప్రభువు నీతో సెలవిస్తున్న మాట. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నిజంగా ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోండి. ఈ లోకంలో ఎవరైనా కానీ సరే ఏదైనా సహాయం మనకు చేసినప్పుడు వారికి మనం చాలా అంటే చాలా విధేయత చూపిస్తాం కదా. కొందరైతే విధేయత చూపించరు అనుకోండి, అది పక్కన పెట్టేసేయండి. కానీ చాలామంది కూడా దేవుని విషయంలో అంటే దేవునిలో ఎదిగిన వారే కానీ, సెన్సిటివ్ ఉన్నవారు కానీ, చాలా కొంతమంది మాత్రం ఏదన్నా ఎదుటివారి సహాయం చేస్తే వారికి విధేయత చూపిస్తారు కదా. కానీ మనము ఈ లోకంలో ఏదో కొంచెం సహాయం చేస్తేనే వారికి అంత విధేయతగా కొంతవరకైనా కానీ సరే విధేయత కలిగి ఉంటామే. మరి ప్రతి క్షణము ప్రతి నిత్యము మనకు సహాయం చేస్తూ నిత్యము ఎన్నో ఆశీర్వాదములు దీవెనలు కృమ్మరిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఎందుకు నీవు నేను విధేయత చూపించలేకపోతున్నా? ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందామా నేస్తమా? ఒక్కసారి విధేయత కలిగి జీవిద్దామా? సామెతల గ్రంథంలో విధేయత గురించి వ్రాయబడి ఉంటుంది కదా. మనం విధేయత చూపించే వారంగా ఉండాలండి దేవునికి. మనం విధేయత అసలు ఎందుకు చూపించాలి అనుకుంటారేమో. విధేయతలో ఎంత ఆశీర్వాదం ఉందో తెలుసా? విధేయత ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. అబ్రహాం గారు దేవుడు పిలిచినప్పుడు, అబ్రహాం గారిని దేవుడు పిలిచినప్పుడు ఆయన నీ తండ్రిని, నీ సమస్తాన్ని, నీ ఇంటిని అన్నిటిని కూడా నువ్వు విడిచిపెట్టు, నువ్వు విడిచిపెట్టి నేను చూపించబోతున్న ఆ ప్రదేశానికి నువ్వు రా అని అన్నప్పుడు, చూపిస్తున్నా కాదు, చూపించబోతున్నా. చూడండి, చూపించబోతున్న ప్రదేశానికి రానంలోనే అసలు మారు మాట్లాడకుండా సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని మాటకు లోబడ్డాడండి. తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అంత మాత్రమే కాదు కానీ తన ఏకైక కుమారుని కూడా బలి అర్పించినప్పుడు కూడా, అర్పించమన్నప్పుడు అర్పించేస్తున్నాడని కూడా సిద్ధపడిపోయాడు అర్పించేయడానికి కూడా. కాబట్టి దేవునికి విధేయత చూపించాడండి. అప్పుడు కూడా కుమారుని ఎందుకయ్యా, ఎందుకు అడుగుతున్నావు, నువ్వే ఇచ్చావు కదా అని ఒక్క మారు మూడు మాట్లాడలేదండి. అంత విధేయత చూపించాడు. తద్వారా ఏం చేశాడో తెలుసా? దేవుడు దేవునిచే బహుగా ఆశీర్వదించబడ్డాడు. మరి ఈరోజు నీవు నేను కూడా దీవించబడాలన్నా, ఆశీర్వదించబడాలన్నా మనం ఏం చేయాలో తెలుసా? దేవుని ఎడల విధేయతను మనము చూపించే వారంగా ఉండాలి. ఒక వ్యక్తి హిస్టరీ మొత్తం మనకు కనబడుతుంది. మరి ఆ దేవుని ఎంత అద్భుత కార్యాలు మన జీవితంలో జరగాలంటే ఆ వ్యక్తిని బట్టైనా మనం మార్చబడదాం, మనం విధేయత కలిగి జీవిద్దాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి మన హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్. Praise the Lord.